HBN టీవీకి స్వాగతం. బలవంతంగా ఆస్తి లాక్కున్నారు, న్యాయం చేయాలంటూ తాసిల్దార్ పోలీస్ కార్యాలయం చుట్టూ తిరుగుతున్న ఓ కుటుంబం. ములుగు జిల్లా మంగపేట మండలం కమలాపురం గ్రామానికి చెందిన కూరుకొప్పుల రాణి, ఆమె పిల్లలు అక్షయ, అక్షితలు తమకు న్యాయం చేయాలంటూ రెవెన్యూ పోలీస్ కార్యాలయం చుట్టూ తిరుగుతున్నారు.
కమలాపురం గ్రామానికి చెందిన కురుగొప్పుల రాణి కుమార్తెలు రేణు అక్షయ, ఆ రేణు అక్షితలు మీడియా ముందు వాపోయారు. వారు తెలిపిన వివరాల ప్రకారం తన నాన్న సత్యం గ్రామంలో కేబుల్ ఆపరేటర్గా పనిచేస్తూ పక్షవాతంతో ఇటువంటి మృతి చెందారు. గ్రామస్తులు దాతలు చెల్లించి ముందుకు వచ్చి 10 లక్షల రూపాయలు ఫోన్పే స్వచ్ఛందంగా అందజేశారు. వైద్యానికి 4 ఖర్చయ్యాయని, మిగిలిన డబ్బులు తమ బాబాయిలు రాజు, నరేష్లు తీసుకున్నారని, తమకు వచ్చిన ఆస్తి వాటా తీసుకొని అదే గ్రామానికి చెందిన వెంకటేశ్వర్లు అనే వ్యక్తికి 5 గుంటల భూమిని అమ్ముకున్నారని, స్థలం విషయాన్ని అడిగితే స్థలం కొన్న యజమాని మా మీద దాడులకు దిగుతున్నారని, ఓ స్థానిక రాజకీయ నాయకుడైన లక్ష్మణరావు ఆడపిల్లలైన మా మీద కనికరం చూపకుండా మా బాబాయి వైపే మాట్లాడుతూ భయభ్రాంతులకు గురి చేస్తున్నారని, ఈ విషయంపై కలెక్టర్కు పోలీస్ స్టేషన్, తహసీల్దార్ ఆఫీస్ చుట్టూ తిరుగుతున్నామని, తమకు ఎవరు న్యాయం చేయడం లేదని మంత్రి సీతక్క కలగజేసుకుని న్యాయం చేయాలని, న్యాయం జరగని ఏడల మందు తాగి ఇక్కడే ఆత్మహత్య చేసుకుంటామని వాపోయారు.
కమలాపురం. మా డాడీ పేరు సత్యం, నా పేరు రేణు అక్షిత. డాడీ పక్షవాతంతో చనిపోయారు. అమృత హాస్పిటల్కి తీసుకెళ్ళాం. దాతలు సహాయం చేశారు. 10 లక్షల వరకు వచ్చాయి. 4 లక్షలేమో డాడీకి పెట్టగా మిగిలిన డబ్బులు బాబాయ్ల దగ్గర ఉన్నాయి. అడిగితే ఇవ్వడం లేదు. మాకు వచ్చే వాటా కూడా వాళ్ళు బలవంతంగా సంతకం పెట్టించుకొని ఇవ్వడం లేదు.
అమ్ముకు అమ్ముకున్నారు.
అమ్ముకున్నారు స్థలం. మాకు వచ్చేది 9 లక్షలకు అమ్ముకున్నారు. మంత్రి సీతక్క, ఎస్పీ గారు సహాయం చేయాలని కోరుకుంటున్నాం.
లేక
అదే మాకు చావే దిక్కు. ఎక్కడికి వెళ్ళినా న్యాయం జరగడం లేదు.
న్యాయం జరగ
ఎంఆర్ఓ దగ్గరికి వెళ్ళినా, సిఐ గారు, ఎస్ఐ గారు దగ్గరికి వెళ్ళినా ఎవరు చెప్పినా వాళ్ళు వినడం లేదు. ఇక చావే మాకు దిక్కు. దయచేసి న్యాయం చేయాలని కోరుకుంటున్నాం.
చెప్పు.
ఎస్పీ గారి దగ్గరికి కలవడానికి వచ్చాము. మీరు సిఐ గారి దగ్గరికి, ఎస్ఐ గారి దగ్గరికి రాశారు, కానీ
న్యాయం జరగలేదు.
న్యాయం జరగలేదు. మీరే న్యాయం చేయాలని కోరుకుంటున్నాం.
10 లక్షలు వస్తే 4 లక్షలు ఖర్చు అయినాయి, 6 లక్షలు ఉన్నాయి. అవి అడిగితేనేమో తిడతానికి కొడతానికి వస్తారు. ఇంటి ప్లేస్ కూడా తీసుకున్నారు. సంతకాలు పెట్టమని బెదిరిస్తా ఉన్నారు, చంపుతామంటారు.
మా పొలం మాకు ఇవ్వాలి, మాకు సాయం చేయాలి, మాకు సాయం చేయండి. ఇంటి ప్లేస్ కూడా ఇవ్వట్లేరు, ఇంట్లో నుంచి వెళ్ళగొడతారు, బయట రెంట్కుంటాను. బలవంతం చేసి సంతకాలు పెట్టించుకున్నారు, పిల్లల్ని బెదిరిస్తారు చంపుతామని. 10 లక్షలు జాగ అమ్ముకున్నారు. కానీ ఏం చేస్తారు చేసుకోపోండి అని.
మాది అత్తగారు ఇక్కడ కమలాపురం, మా బావగారి పేరు డిష్ సత్యం. కమలాపూర్లో డిష్ పని చేసేది. 2021లో పక్షవాతం వచ్చి ఆయన పక్షవాతం వచ్చింది ఆయనకు. గ్రూప్లో పెట్టించిండు మా తోటి కోడల వల్ల అన్నయ్య పెట్టియంగా 10 లక్షల అమౌంట్ వచ్చినాయి. 4 లక్షలు మా ఇద్దరు బావలు ఖర్చు చేసి మిగతా 6 లక్షలు వాళ్ళు తీసుకున్నారు. మరి మళ్ళీ మెరుగైన వైద్యం కోసం మళ్ళీ హాస్పిటల్ తీసుకెళ్దామని డబ్బులు అడిగినాం. అడిగితే మీకు డబ్బులు ఎక్కడ ఏడ చెప్పుకుంటారో దిక్కున్న చోట చెప్పుకున్నాని మా ఇద్దరు బావలు మా మీదకి కొట్టడానికి వచ్చిండు. వాళ్ళు చేసిన అన్యాయాలు బాగున్నాయి సార్. ఏంటంటే ఆ డబ్బులు తీసుకొని మాకు ఒక రూపాయి ఇవ్వలే. మేము తిరగబడి అడిగినందుకు మమ్మల్ని ఇద్దరిని తోటి కోడలు ఇంటికెళ్ళి వెళ్ళగొట్టిండు. పక్కనున్న రెండో బావ రవి, మా తోటి కోడలు మమత, వాళ్ళ బంధువులు మరి మా మూడో బావ అత్తగారు రాజు, నరేష్ ఇద్దరు, వాళ్ళ అత్తగారు కూడా ఇంటి మీదకి వచ్చి గొడవ చేసింది సార్. సరే అని సర్దుమని ఊరుకున్నాం. మళ్ళీ వెళ్ళి పోలీస్ స్టేషన్కి వెళ్తే ఎస్ఐ రవికుమార్ సార్ ఉన్నాడు. అప్పుడు కేసు పెట్టినాం. కేసు పెడితే సిద్ధం శెట్టి లక్ష్మణ్ రావు అని బీఆర్ఎస్ పార్టీ నాయకుడు అక్కడికి వచ్చి అమ్మాయి కుటుంబ కలహాలు రేపుతుంది, నువ్వు కేసు చేయొద్దని సార్కు చెప్పిండు. మిగతా వాళ్ళ పక్కన ఉన్న వాళ్ళకు కూడా ఫోన్ చేసి స్పీకర్ పెడితే నేను విన్నా. తర్వాత కేసు కానియకుండా చేసి 2 సంవత్సరాలు అవుతుంది. మెరుగైన వైద్యం కోసం డబ్బులు అడిగితే ఇయ్యకుండా ఆయన చనిపోయిండు. తర్వాత మేము ఇంట్లోకి వెళ్ళి బయటికి మమ్మల్ని వెళ్ళగొడితే మేము వచ్చేసినాం. ఇప్పుడు మాకు ఇంటి స్థలం దగ్గర నా భర్తను కూడా వెళ్ళగొట్టిల్లు ఇంట్లో నుండి. నెట్టేస్తే చేయవ మా రెండో బావ ఇంటి దగ్గర నువ్వు రావడానికి హక్కు లేదు, నువ్వు ఎక్కడ దాను, నువ్వు ఎక్కడో నువ్వు అని కొట్టి మా ఆయన నన్ను ఇంట్లోకి వెళ్ళి బయటకు వెళ్ళి, నాకు ఒక 3 years పాప ఉన్నది, మా ఇద్దరిని బయటకు వెళ్ళగొడితే మీరు 2 సంవత్సరాలు బయటనే ఉంటాను. పైగా మాకు ఇద్దరికి ఇంటికి వచ్చే వాటా స్థలం కూడా వాళ్ళు ఆపుకొని వేరే వాళ్ళకు బాలసాని జయ, వెంకటేశ్వర్లు, మా రెండో బావ బామ్మర్ది సంతోష్, తెలంగాణ సంతోష్, ఆయనకు అమ్ముకున్నారు 9,70,000కు. ఇప్పుడు మా పిల్లలను బెదిరించి దౌర్జన్యంగా సంతకం పెట్టించుకున్నారు సార్. మళ్ళీ మమ్మల్ని మా ముగ్గురిని సంతకం పెట్టనని చంపడానికి ప్రయత్నిస్తారు. మేము ఇంటి దగ్గర ఉన్న వీడియోలు కూడా ఉన్నాయి. నేను తక్షణమే ఎస్పీ గారి దగ్గరికి వెళ్ళి నా భర్తకి ఇట్లా ప్రాణహాని ఉందని నేను సార్కు కంప్లైంట్ 3 సార్లు ఇచ్చిన. అక్కడ ఉన్న మేడాలు సార్లు సాయం చేసి కల్పించి నేను వెళ్ళి మాట్లాడినా సార్. వెళ్ళి మాట్లాడితే సార్ ఏమంటే నాగరం సిఐ గారికి రాస్తే ఆ సార్ పిలిపించి మంగపేట ఎస్ఐ గారికి రాసింది. ఎస్ఐ గారు పిలిపించిన లేరు, వాళ్ళు రారు అని సిద్ధంశెట్టి లక్ష్మణరావు వాళ్లకు ఫైర్ అప్ చేసుకుంటా వాళ్ళని దాచబెడతాడు. ఒక పోలీస్ అధికారి కూడా పంపించినప్పుడు ఆయన ఎందుకు దాయబెట్టాల్సిన అవసరం ఏమున్నది? వాళ్ళ దగ్గర 20,000 రూపాయలు కూడా తీసుకున్నాడు పోలీస్ స్టేషన్ రావడానికి. మేమున్నాం సాక్ష్యం సార్, మేము ఆడవాళ్ళం అందరం 5గురు. నా భర్తకు కాలు ఇరిగింది సార్, రాడున్నది, బీపీ ఎక్కువ ఉన్నది. నా భర్తను కొట్టి చంపేస్తే ఏంది? ఆస్తి కోసం వీళ్ళ ఆస్తి మీద కన్నేసి ఇదంతా చేస్తారు.
అందులో ఈయనే మహిళా సంఘ అధ్యక్షురాలిని అని జయ చెప్తాను. ఒక మహిళా సంఘ మండలి అధ్యక్షురాలు అంటే ఏ విధంగా సహాయపడాలి? ఎదుటి మహిళకు అన్యాయం చేస్తారా? న్యాయం చేయాలి. అది సార్ న్యాయం అంటే. అసలు ఇది ఊరా మరి అడివా సమాజమా? మాకైతే ఏం అర్థమైతలేదు. నేను ఒక 20 పిటిషన్లు ఇచ్చిన మంగపేట పోలీస్ స్టేషన్లో. 100 సార్లు నేను మంగపేట పోలీస్ స్టేషన్ పోయినా, మీరు సీసీ కెమెరాలో చూసుకున్నా తెలుస్తుంది. సిఐ గారు నాగరం సారు 20 సార్లు 12 రోజులు ఇద్దరు కానిస్టేబుళ్లను మంగపేట కమలాపురానికి పంపిస్తే మా బావలు రాలేదు, పోలీస్ స్టేషన్ కూడా రాలేదు. పోనీ సిఐ గారు పిలిపించినా రాలేదు. నేను ఆఖరికి తట్టుకోలేక కొట్టడానికి వస్తాను, మేము తట్టుకోలేక మంగపేటకు ఎస్ఐ గారి కాడికి వచ్చి మళ్ళీ ఇట్లా గొడవలు అవుతాను సార్ అని చెప్తే సార్ ఎంఆర్ఓని కలవమంటే వెళ్ళి కలిస్తే ఎంఆర్ఓ సారు స్థలం తీసుకున్న వాళ్ళకు మా దగ్గరికి రానంత వరకు ఏం లేదు, మా దగ్గరకు వస్తే పట్టించుకోవాల్సి ఉంటుంది అని చెప్పి సార్ ఫోన్ చేసి డబ్బులు వాపస్ తీసుకోండి, సమస్యలలో ఉన్నది మీ మంచి కోరే చెప్తానని ఎంఆర్ఓ సార్ కూడా చెప్పిళ్ళు. తర్వాత మేము ఇంకా తీసుకుంటాం సార్ డబ్బులు అని సారు చెప్పిళ్ళు. తర్వాత వెనక తీసుకోలే, ఆ డబ్బులు మేము వెనక తీసుకోము, మాకు అవసరం లేదు, మీరు సంతకాలు పెట్టాలి, ఆ స్థలం బదులు ఇంకో స్థలం ఇవ్వమని అంటారు. మరి సిద్ధంశెట్టి లక్ష్మణరావు గారు ఇట్లా ఊరు అదే అంతకంటే సీనియర్ నాయకులు ఉన్నారు, పెద్ద పెద్ద ఎంపీకి పోటీ చేసిన వాళ్ళు ఉన్నారు సార్. ఈ కమలాపూర్లో అంత మంచి 60-70 సంవత్సరాలు ఉన్న వాళ్ళు కూడా పోటీ చేసిన వాళ్ళు కూడా అమ్మ నువ్వు చేసేది న్యాయం, నీ పోలీస్ స్టేషన్కి వెళ్ళండి మీకు న్యాయం జరుగుతుందని చెప్పి. మరి నువ్వు మాత్రమే డబ్బులు తీసుకొని పనికి ఇలాంటి అన్యాయం చేసే పనికి ఇలాంటి.